అంటే ప్రతి ఒక్కరూ దేహాలు ఉన్న వాళ్ళు ఇక్కడ. అంటే మీరు అందరూ ఎలా ఉన్నారు? ఆలయాలుగా ఉన్నారు, మందిరాలుగా ఉన్నారు, అవునా? మందిరాలు అంటే మీ దేహం అనేదే మందిరం. అలాంటి మందిరాన్ని ఎవరైనా అపవిత్రం చేసుకుంటారా? ఎందుకంటే దేహం అనే దేవాలయంలో దేవుని యొక్క ఆత్మ ఉన్నదని మీరు మర్చిపోకండి. ఆలోచించండి, అరే మాతో మాలో దేవుని ఆత్మ ఉందా? దేవుని ఆత్మ కలిగిన వారు మనం. అలాంటి ఆత్మ కలిగిన వారు మనము ఎలా ఉండాలి? దేవుని చిత్తానుసారంగా ఉండాలి. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగానే ఉండాలి. ఈ దేహం అనే ఆలయాన్ని అపవిత్రం చేసుకోకూడదు, మలినం చేసుకోకూడదు, పాపక్రియలకి తావు ఇవ్వకూడదు అనే విషయాన్ని మనం ఎందుకు మర్చిపోతున్నాం? పౌలు ఈరోజు ప్రతి ఒక్కరి హృదయాల్ని తడుతున్నాడు ఈ మాటల ద్వారా.